Happy birthday megastar. జై చిరంజీవ, జై చిరంజీవ.
జై మెగాస్టార్, జై చిరంజీవ.
ఏం పర్లేదు, అంతా మందే.
బిర్యానీ వద్దమ్మా, ఏం లేదు బిర్యానీ.
వచ్చారా ఇట్రా.
ఏలూరు నియోజకవర్గంలో చిరంజీవి ఫ్యాన్స్ ఆధ్వర్యంలో మరి గత వారం రోజులుగా మెగాస్టార్ చిరంజీవి గారి యొక్క డెబ్బైవ జన్మదిన సందర్భంగా చిరంజీవి ఫ్యాన్స్ ఆధ్వర్యంలో వారం రోజులుగా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి ఈ రోజున గౌరవ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడానికి వచ్చారు. వారికి మరి ఏలూరు నియోజకవర్గ ప్రజలందరి తరఫున, చిరంజీవి అభిమానులందరి తరఫున, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలందరి తరఫున కూడా చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం. ఎందుకంటే సినీ వరవడిలోనే, సినీ ఫీల్డ్లోనే ఒక నూతన వరవడిని ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి, మహోన్నత వ్యక్తి చిరంజీవి గారు. ఎందుకంటే ఫ్యాన్స్ని ఫ్యాన్స్గా ఉంచుకుంటున్న వాళ్ళని సేవ సేవకులుగా మార్చి సేవా కార్యక్రమాలు వారి ద్వారా నిర్వ నిర్వహణ నిర్వహణ చేసి మరి ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అనేక మంది మరి బ్లడ్ అందక ప్రాణాలు పోతా ఉన్నాయని చెప్పి మరి బ్లడ్ బ్యాంక్ పెట్టి ఫ్యాన్స్ నుంచి బ్లడ్ దానా దానాన్ని అలవాటు చేసి, అదేవిధంగా నేత్రదానం కానీ ఇట్లా సేవా కార్యక్రమాలు చేయాలి, ప్రజల్లోకి వెళ్ళాలి అనేటువంటి ఒక మంచి సందేశ సందేశం ఇచ్చి ఫ్యాన్స్ని గత మరి ఇన్ని సంవత్సరాలుగా ఒక క్రమశిక్షణగా ఒక మంచి సైనికుల్లాగా నడిపించినటువంటి వ్యక్తి చిరంజీవి గారు. వారు నిండు నూరేళ్లు మంచి ఆరోగ్యంతో, మంచి ఆలోచనతో, మంచి విధానాలతో ఉండాలి. ఎందుకంటే వారు కేంద్ర మంత్రిగా ప- పనిచేసినప్పుడు కూడా చాలా ఉన్నత స్థాయిలో ఉన్నారు. వారు ఎక్కడా కూడా విభేదాలకు కానీ, ఎక్కడ గొడవలకి, ఈ ఇతర సంఘ విద్రోహ కార్యక్రమాలకి ఎక్కడా చోటు లేకుండా గౌరవప్రదంగా ఉండాలనేటువంటి ఆయన ఆలోచన ఏదైతే ఉందో అది రాబోయే రోజుల్లో ఇంకా ఇంప్లిమెంటేషన్ అవ్వాలి. ఈ రాష్ట్రానికి, దేశానికి కూడా వారు ఉపయోగపడే విధంగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ వారు నిండు నూరేళ్లు మంచి ఆరోగ్యంతో జీవించాలని ప- పరమేశ్వరుడు వారికి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని చెప్పి కోరుకుంటున్నాను.
జన్మదిన సందర్భంగా మరి ఏలూరు నియోజకవర్గంలో మరి వారం రోజులుగా అనేక సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో మరి అందరూ కూడా మెగాస్టార్ కుటుంబ సభ్యులు, అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పాలు పంచుకుంటూ ప్రతి ఏటా కూడా చేస్తున్నారు. ఈ సంవత్సరం మరి చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే డెబ్బయో సంవత్సరం చిరంజీవి గారు అడుగెడుతుంది. సినీ రంగంలో ప్రవేశించి అనేక సందేశాత్మక చిత్రాలు నటించి, అలాగే యువతలో ఒక స్ఫూర్తిని నింపి సేవా కార్యక్రమాలు ఏ విధంగా చేయాలి అనేది కూడా అందరిలో కూడా వాళ్ళందరిలో కూడా స్ఫూర్తిని నింపి ఇవాళ నేటి వరకు కూడా డెబ్బై ఏళ్ళు వచ్చినా సరే ఇంకా సేవా గుణంలో ఆయన ఏ విధంగా చేస్తున్నారు అనేది ప్రజలు గమనిస్తూ ఆ స్ఫూర్తిని తీసుకో అభిమానులు ఏ విధంగా అన్నీ కూడా అదే సహాయ కార్యక్రమాలు వాళ్ళు కూడా డెబ్బై ఏళ్ల వరకు కూడా వాళ్ళు కూడా చేయడం జరిగింది. అటువంటి చిరంజీవి నూరేళ్లు ఉండాలని చెప్పి, అటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని చెప్పి, వాళ్ళ అభిమానులకు ఇంకా స్ఫూర్తిదాయకమైన సందేశాలు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన నిండు నూరేళ్లు ఉండాలని చెప్పి ఆయనకు మంచి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.